Welcome to our channel. ఈ రాశుల వారు ఎప్పటికైనా సరే ఖచ్చితంగా కోట్లు సంపాదించే తీరుతారు. గ్రహాల నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశిస్తూ ఉంటాడు. వీటినే సంచారం చేయటం అని కూడా అంటారు. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారి శుభపరిణామాలు, కొన్ని రాశుల వారికి అశుభ పరిణామాలు ఎదురవుతాయి. గ్రహాల కదలికలు, నక్షత్రాల కదలికలు వ్యక్తి జాతకంలో మార్పులు తెస్తాయి. జాతకంలో శుభస్థానంలో ఉంటే అనేక ప్రయోజనాలు కలుగుతాయి. భవిష్యత్తు గురించి ఎటువంటి డోకా అవసరం లేదు. డబ్బుకు అధిపతైన కుబేరుడికి ఇష్టమైన కొన్ని రాశులు ఉన్నాయి. ఆయన అనుగ్రహం వలన కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం ఉంటుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మకర రాశి వారు కుబేరుడి అనుగ్రహం వల్ల వీరు ఎప్పుడూ అద్భుతమైన తెలివితేటలతో విరజిల్లుతూ ఉంటారు. అంతేకాకుండా సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గతం నుంచి వేధిస్తున్న సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు. అందుకు అదృష్టం తోడవుతుంది. పనిచేయటం కూడా అద్భుతమైన సంకల్పంతో ఉండటం వల్ల పని పూర్తవడంతో పాటు డబ్బుకు సంపాదించుకోబోతూ ఉన్నారు. కుంభరాశి వారు. ఈ రాశి వారికి కుబేరుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వ్యాపారాలు చేసే వారికి ఊహించిన విజయాలు అందుకుంటారు. వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి పని తలపెట్టిన విజయం సాధిస్తారు. కుబేరుని అనుగ్రహం ఉండటం వల్ల వీరికి అదృష్టం తోడి అన్ని పనులు విజయం సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో ఎదురవుతున్న సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయి. అలాగే జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. కర్కాటక రాశి వారికి అంత శుభమే జరుగుతుంది. ఎంత కష్టపడితే అంత ఫలితాలను పొంది పొందుతారు. అన్ని పనులు సులువుగా చేస్తారు. అన్ని పనులు పూర్తి చేయడంలో వీరు దిట్ట. ఉద్యోగస్తులకు కార్పొరేట్ కంపెనీల నుంచి అవకాశాలు వస్తాయి. వీరు ఏ రంగంలో అడుగుపెట్టిన విజయానికి కైవసం చేసుకుంటారు. అంతేకాకుండా ఊహించిన రీతిలో లాభాలు పొందబోతూ ఉన్నారు. వీరికి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.